తథాస్తు దేవతల సప్తమ స్తోత్రం. అశ్వినా ఇందుమమృతం వృత్తభూయో తిరోదత్తాం అశ్వినో దాసపత్ని హిత్వా గిరిం అశ్వినో గాముదాచరంతో తద్వృష్టి అహ్నా ప్రస్థితో వలస్య. తథాస్తు దేవతలుగా పిలువబడే ఓ అశ్విని దేవతలారా, సూర్యుణ్ణి చంద్రుణ్ణి రెండు సమభాగాలుగా చేశారు. మీ వృత్తాకార ప్రయాణంలో సూర్యుడిని పుట్టిస్తారు, మాయం చేస్తారు. చంద్రుణ్ణి పుట్టిస్తారు, మాయం చేస్తారు. అనగా తూర్పున ఉదయకిరణాలై రాత్రి చంద్రకాంతులై తూర్పు పడమరల పైకి కిందకి వెళుతూ సూర్యోదయం సూర్యాస్తమయం చేస్తూ ఈ భూమి మీద ఉండేటువంటి జీవరాశులకు కిరణములను వర్షమును వర్షింపజేసి మీ బలంతో పోషిస్తున్నారు. ఈ శ్లోకం వ్యాపారస్తులకి చాలా మంచిది. ఓం అశ్విని దేవతాయ నమః.